చరిత్రలో ఎన్నో కథలు, గాథలు ఉంటాయి. కానీ కొన్ని కథలు మన మనసును ఆకట్టుకుంటాయి. వాటిలో ఒకటి కనకవర్షం కురిపించిన రాజుగాథ. ఈ అద్భుతానికి కారణమైన తార తార తత్తార అనే మంత్రం వెనుక రహస్యం ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. మన కథ ప్రారంభమవుతుంది ఒక ప్రాచీన భారత రాజ్యంతో. అక్కడ రాజ్యాన్ని పాలించిన జ్ఞానవంతుడు, దయగల రాజు maharaja గణపతి. ప్రజలు ఆయనను ఎంతో ప్రేమించేవారు. కాని రాజును కలవరపెట్టే విషయం ఒకటి, ఆ రాజ్యంలో ఉన్న పేదరికం. ఆయన ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ సమస్యలు తొలగలేదు. ఒకరోజు రాజదర్బారంలోకి ఒక జ్ఞానవంతుడు ప్రవేశించాడు. ఆ సన్యాసి ఆధ్యాత్మిక శక్తులకుగాను ప్రసిద్ధి పొందినవాడు. ఆయన రాజుతో ఇలా అన్నాడు, maharaja, మీ రాజ్యంలో శ్రేయస్సు తీసుకురాగలిగే మంత్రం ఉంది. ఆ మంత్రం పేరు తార తార తత్తార. కాని ఈ మంత్రం శక్తి చూడటానికి భక్తి, ధైర్యం, పట్టుదల అవసరం. రాజు తన ప్రజల కోసం తపస్సు చేయాలనే నిర్ణయం తీసుకున్నాడు. ఒక అరణ్యంలోని దేవాలయంలో తాను ఒంటరిగా తపస్సు చేయడం ప్రారంభించాడు. ఇరవై ఒక్క రోజుల పాటు రాజు ఎంతో భక్తితో ఆ మంత్రాన్ని జపించాడు. రోజుకో రోజు అతని విశ్వాసం పెరిగింది. ఆధ్యాత్మిక శక్తిని మరింత చేరువ చేసుకున్నాడు. చివరి రోజున రాజు తన తపస్సును పూర్తి చేసినప్పుడు ఆకాశం మబ్బులతో నిండిపోయింది. ఒక్కసారిగా వెలుగులు రాజ్యమంతా వ్యాపించాయి. వెంటనే ఆకాశం నుండి బంగారు నాణేలు కురవడం ప్రారంభమైంది. ప్రజల ఆనంద కోలాహలం ఆ రాజ్యాన్ని నింపివేసింది. ఆ మంత్రం ప్రజల జీవితాలను మార్చింది. ఈ మంత్రం సాధారణ మంత్రం కాదని సన్యాసి వివరించాడు. దీని అసలు శక్తి విశ్వాసంలో, పట్టుదలలో, సేవాభావంలో ఉందని చెప్పాడు. మంత్రం శక్తి అంటే రాజు ధైర్యం, ప్రజల సంక్షేమం కోసం చేసిన ప్రయత్నానికి ప్రతిఫలమని ప్రజలందరికీ అర్థమైంది. maharaja గణపతి గాథ తార తార తత్తార మంత్రం చరిత్రలో ఒక లెజెండ్గా నిలిచిపోయింది. ఇది మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది: భక్తి, పట్టుదల, సేవ యొక్క అసలైన శక్తిని. ఇవి మన జీవితాలను మార్చగలవు. ఈ గాథ మీకు ఎలా అనిపించింది? మీకు ఏ శక్తి ఉంటే మీరు మీ సమాజానికి ఏమి చేస్తారు? కామెంట్స్లో తెలపండి. ఇంకా ఇలాంటి గాథల కోసం మా ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.